ఆయన ఏం చేశాడంటే బురద చేసి ఆ మట్టిని తీసి కళ్ళకు రాసి వెళ్ళి కడుక్కో అన్నాడు. వాడు విశ్వాసంతో వెళ్ళాడు. విశ్వాసంతో సిలోయమును కోనేటిలో కడుక్కుంటుండగానే ఆ మట్టి మహిమగా మారిపోయింది. కొట్టో చప్పట్లో. ఆ మట్టి మహిమకరంగా మారిపోయింది, కనుగుడ్డుగా మారిపోయింది, చూచుటకు శక్తి కలిగిన కన్నుగా మారిపోయింది. నేనంటాను, ఆ సిలోయమును కోనేటిలో ప్రభావం ఏమీ లేదు, పూసిన మట్టిలోనూ ఏమీ లేదు. నమ్మాడు చూసారా, విశ్వాసం ఉంచాడు చూసారా, అతని యొక్క విశ్వాసమే అతనికి కళ్ళను ఇచ్చింది. కొట్టండి చప్పట్లో. ప్రైజ్ the lord. విశ్వాసంతో చెప్పింది చేశాడు చూసారా, అప్పుడే అద్భుతం ఆరంభమైంది. ఎప్పుడైతే విశ్వాసంతో చెప్పింది చెప్పినట్లుగా చేయడం ప్రారంభించాడో అప్పుడే అతని జీవితంలో అద్భుతం ఆరంభమైపోయింది. నేటి దినాల్లో దేవుడు మన జీవితాల్లో ఘనమైన కార్యాలు జరిగించాలంటే మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. అది ఏమిటంటే ఆయన మాట వినుట. Praise the Lord.